బాలీవుడ్ తొలి రోజుల్లోనే అక్కడ జెండా ఎగరవేసి దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందిన సూపర్ హీరో జయరాజ్. టాలీవుడ్ ఆయనను విస్మరించినా బాలీవుడ్ చరిత్రలో ఆయన స్థానం ప్రత్యేకం. హిందీ, ఇంగ్లీష్తో పాటు మరాఠీ, గుజరాతీ చిత్రాల్లోనూ నటించిన జయరాజ్ ప్రతిభకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించింది. 1909 సెప్టెంబర్ 28న సిరిసిల్లలో జన్మించారు. పూర్తి పేరు పైడిపాటి జయరాజుల నాయుడు. గానా కోకిల, స్వతంత్ర పోరాట యోధురాలు సరోజినీ దేవి ఆయనకు పిన్ని అవుతారు. జయరాజ్కు బాల్యం నుంచి నాటకాలంటే పిచ్చి. కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లో జయరాజ్ అదృష్టాన్ని పరీక్షించుకోవటానికి బాంబే రైలెక్కారు. 6 అడుగుల ఎత్తు, గిరజాల జుట్టు, ఆకట్టుకునే రూపంతో ఉండే జయరాజ్ వరుసగా సినిమా ఛాన్సులు కొట్టేశాడు. ఆయన తొలి చిత్రం జగమతి జవానీ అనే మూకీ సినిమా. అందులో హీరోకి స్నేహితుడిగా నటించారు జయరాజ్. నాటకాల్లో అనుభవం, ఉర్దూ, హిందీ బాగా రావటంతో అవకాశాలు పెరిగాయి. ప్రిజనర్ ఆఫ్ జెండా అనే ఇంగ్లీష్ నవల ఆధారంగా తీసిన రాసిలి రాణి చిత్రంలో హీరో వేషం దక్కింది. జయరాజ్ సినీ రంగానికి చేసిన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం ఆయనకు 1980లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించింది.